హాయ్ అండి, ఈరోజు నేను మా ఊర్లో ఉన్నాను. ఇక్కడ వర్షా ప్రభావం అనేది చాలా తక్కువ. ఎందుకంటే వర్షాలు పడితేనే ఊరికి నీళ్ళు వస్తాయి, చెరువులు నిండుతాయి. లేదంటే ఖాళీగా బీడు భూములుగా ఉండాలి. చాలామంది సిటీలకు వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి ఊర్లల్లో, మా ఊరే కాదు చాలా ఊర్లల్లో మధ్యలో పక్కన కొండలు ఉంటాయి. కానీ ఆ కొండల నుంచి వచ్చిన వాటరే ఉపయోగించుకోవాలి. ఆ వర్షం లేకపోతే అవి కూడా రావు. కాబట్టి కొండల మధ్యలో ఎక్కడ చెక్ డ్యామ్లు కట్టాలనేది నా అభిప్రాయం. చూడండి, ఎదురుగా కొండ ఉంది. ఈ కొండల్లో నుంచి గుట్లల్లో నుంచి నీళ్లు రావాలి. అలాగొస్తేనే చెరువులు నిండుతాయి. లేదంటేనా ఇక్కడ వర్ష ప్రభావం ఉండదు, నీళ్ళు ప్రభావం అనేది ఉండదు. ఓకేనా? కానీ నేనేం చెప్తానంటే ఇక్కడ మధ్యలో ఏదైనా ఆనకట్టలు కడితే బాగుంటుంది, చెక్ డ్యాములు అవన్నీ. కానీ రాజకీయ నాయకులు ఎవరు చేయట్లేదు. ఒకసారి చూడండి, ఇలాగ నీళ్లు కాలువల్ల పక్క నుంచి వస్తాయన్నమాట. ఇలాగ ఈ విధంగా ఉంటుంది అన్నమాట కాలువల పక్కన రోడ్ల మీద. చూడండి, ఇదంతా బీడు భూములు అన్నమాట. వర్షం పడితేనే, లేదంటే లేదు. సరే, ఆ వర్ష ప్రభావం నీళ్ళే కొండల మధ్యలో నుంచి, కొండల నుంచి వచ్చిన నీళ్ళే ఈ చెరువు నిండడం అనమాట. లేదంటే ఈ చెరువు అనేది నిండదు. ఓకేనా? మీరు కూడా మీ ఊర్లలో ఏదన్నా ప్రభావం ఇలాగే ఉంటే మెసేజ్ చేయండి, కామెంట్ పెట్టండి, ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.